మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభవాది వందనాలండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మరి దేవుడు నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు దేవునికి చాలా వందనాలండి. మరి దావీదు గారు రాసిన పదిహేను కీర్తన చదువుకుందాం. మీరు కూడా bible ఓపెన్ చేసి చూడండి. యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వారెవరు? నీ పరిశుద్ధ పర్వతము మీద నివసింపదగిన వారెవరు? ఇక్కడ వాక్యంలో ఏముందండి? యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వారెవరు? ఇప్పుడేంది, ఒక అధికారి ఉన్నారు. అధికారి ఇంటికి సామాన్య ప్రజలు వెళ్ళగలరా? వెళ్ళలేరు. సామాన్య ప్రజలు వెళ్ళి భోజనం చేయగలరా? చేయలేరు. అధికారితో మాట్లాడగలరా? మాట్లాడలేరు. అధికారి ఏ స్థాయిలో ఉన్నారో ఆ స్థాయిలో ఉన్న వాళ్ళు వెళ్ళి అధికారితో మాట్లాడగలరు, అధికారితో భోజనం చేయగలరు. అలాగే మరి అధికారి ఇంటికి వెళ్ళటానికి ఈ అర్హతలు కావాల్సి వచ్చినాయి. మరి మన దేవుని ఇంటికి వెళ్ళటానికి ఇంకెన్ని అర్హతలు కావాలండి? మన దేవుడు ఎవరండి? అధికారులకే అధికారి. మన దేవుడు ఎవరండి? రాజులకే మహారాజు. మన దేవుడు అధికారులకి అధికారి కదండి. అలాంటి దేవుడి ఇంటికి వెళ్ళి మనం భోజనం చేయాలంటే ఇంకెన్ని అర్హతలు కలిగి జీవించాలి? తర్వాత చూద్దామండి. యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువారే. ఏంటండి? యథార్థమైన జీవితాన్ని జీవించాలి, నీతిని అనుసరించాలి, నీతిని అనుసరించాలి. ఎవరి నీతిని? మన దేవుడి నీతిని. యథార్థమైన జీ యథార్థమైన జీవితంనే జీవించాలి, యథార్థమైన పనుల్నే చేయాలి, హృదయపూర్వకముగా నిజమే మాట్లాడాలి, ఎప్పుడు అబద్ధాలు మాట్లాడకూడదు. చాలా మంది అండి బంధువులతో స్నేహితులతో హృదయంలో కపటం ఎత్తుకుని బయటికి మం మంచిగా మాట్లాడతారు. చాలా తప్పండి అది. అబద్ధాలు అబద్ధాలు ఆడకూడదు, దేవునికి ఇష్టం లేని పని. తర్వాత చూద్దామండి. అట్టి వారు నాలికతో కొండెములారరు, తన చెల్లి కానికి కీడు చేయరు, తన పొరుగు వారి మీద నింద మోపరు.
అట్టి వారు కొండెములాడరు. కొండెములు అంటే ఏంటంటే అండి, ఇక్కడ మాటలు అక్కడ చెప్పను, అక్కడ మాటలు ఇక్కడ చెప్పను, లేని పోని మాటలు పుట్టించడం. కొండెములు మనం ఎప్పుడు ఆడకూడదండి. ప్రార్థన చేస్తారు, అదే నాలుకతో కొండెములు ఆడతారు. మనం ఎప్పుడు ఎదుటి వాళ్ళకి కీరు చేయకూడదు. తన చెల్లి కానికి కీరు చేయరు. ఇక్కడ bible ఎవరికి కీరు చేయకూడదని చెప్పుతుంది. మన బంధువులకైనా మన స్నేహితులకైనా ఎవరికైనా కానీ కీరు చేయకూడదు. స్నేహితుడు చెప్పి కీరు చేయకూడదు. ఎప్పుడూ మేలే చేయాలి. తమ తన పొరుగు వారి మీద నింద మోపరు. చాలా మంది అండి అక్కైనా చెల్లైనా ఎవరైనా తప్పు చేస్తారు, కానీ ఎదుటి వాళ్ళ మీద నింద మోపుతారు. ఇది తప్పు, దేవునికి ఇష్టం లేని పని. మనం చేసిన తప్పుని ఎదుటి వాళ్ళ మీద గెంతేసి తప్పించుకున్నామని అనుకోకూడదు. సియోన్ల నుండి యెహోవా మనల్ని ఎప్పుడు చూస్తారు. ఆయన దృష్టిలో నుంచి మనము తప్పించుకోలేము. తర్వాత చూద్దామండి, అతనికి దృష్టికి నీచురు అసహ్యురు. అతని దృష్టికి ఏంటంటే నీచురు. నీచమైన కార్యాలు అంటే చాలా మంది ఎన్ని నీచమైన కార్యాలు చేస్తారు కదండి. దేవునికి ఇష్టమైన లేని పద్ధతి. నీచమైన కార్యాలు చేయకూడదు. ఫోన్లో చాలా మంది నీచమైన చూస్తారు, నీచమైన కార్యాలు చేయకూడదు. అతడు యెహోవాయందు భయభక్తులు గలవారిని సన్మానించును. భయభక్తులు అంటే మన ఆత్మీయ తల్లిదండ్రులు, మన మనకంటే పెద్దోళ్ళు, వాళ్ళందరినీ గౌరవించాలి. వాళ్ళు చెప్పిన మాట వినాలి, వాళ్ళు చెప్పిన పని పని ప్రతిదీ చేయాలి. మన ఆత్మీయ తల్లిని మన ఆత్మీయ తల్లిదండ్రుల్ని గౌరవించాలి, మన తల్లిదండ్రుల్ని గౌరవించాలి, మన మనకంటే పెద్దోళ్ళందరినీ గౌరవించాలి. యెహోవా యందు భయభక్తులు గల భయభక్తులు కలిగి మనం ఉండాలి. యెహో యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలి కదండి. మరి మనం దేవుడు చెప్పిన ప్రతి పని చేయాలి, దేవుడు చెప్పిన ప్రతి మాటని వినాలి. చాలా మంది అండి భయభక్తులు ఉంటారు, కానీ కానీ వాళ్ళల్లో భయం ఉన్నారు భయం ఉండదు. అందుకే దేవుడు చెప్పిన ప్రతి పని చేయరు, దేవుడు చెప్పిన మాట వినరు. తర్వాత తర్వాత వచనం చూద్దామండి. అతడు ప్రమాణము చెయ్యగా నష్టము కలిగినను మాట తప్పరు.
చాలామంది అండి ప్రమాణం చేస్తారు కదండి, ఆ ప్రమా ప్రమాణము నెరవేర్చరు. చర్చికి వస్తానని మాట ఇస్తారు, కానీ ఆ మాటని నెరవేర్చరు. అలాగే ఎక్కడైనా ప్రార్థన జరిగినా వస్తానంటారు, కానీ ఆ మాటని నెరవేర్చరు. చాలామంది అండి నష్టాల్లో ఉంటే సహాయం చేస్తానని అంటారు, కానీ ప్రమాణం చేస్తారు, కానీ ప్రమాణం చేసి తప్పుతారు. ఇది చాలా తప్పండి. మన దేవుని మీద కూడా చాలామంది మాట ఇస్తారు, ప్రమాణాలు కూడా చేస్తారు. దేవా, నేను ఈ సంవత్సరం అంతా ప్రార్థన చేస్తాను, ఈ సంవత్సరం అంతా చర్చికి వస్తానని మాట ఇస్తారు, కానీ మాట తప్పుతారు. ఇది చాలా తప్పండి. మనం ఇచ్చిన మాటని నెరవేర్చాలి, దాన్ని ఎప్పుడూ తప్పకూడదు. చాలామంది అండి తాగే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు దేవునికి మాట ఇస్తారు, దేవా ఈ రోజు నుంచి నేను తాగను అని. కానీ ఆ మాట నెరవేర్చరు. నెరవే నెరవేర్చకుండా సాతాను చెప్పినట్లుగానే నడుస్తారు, తాగుతా. చూద్దామండి. తన ద్రవ్యమును వడ్డీకివ్వరు, నిరపరాధిని చెరుపుకుంటే లంచము పుంజుకున్నారు. చాలామంది అండి వడ్డీ వ్యాపారాలు చేస్తారు కదండి. వడ్డీ వ్యాపారాలు కూడా చేయడం తప్పు. బైబిల్లో కూడా వడ్డీ వ్యాపారం చేయకూడదని రాసింది. వడ్డీ వ్యాపారం ధనం కోసం చేస్తున్నారు చాలామంది. బైబిల్ని పక్కనెత్తేసి సాతాను చెప్పిన మార్గంలో నడుచుకుంటున్నారు. అలాగే చాలామంది అండి గవర్నమెంట్ గవర్నమెంట్ ఉద్యోగాలు చేస్తారు కదండి, వాళ్ళు ఏం చేస్తారు, లంచాలు తీసుకుంటారు. లంచాలు తీసుకునేది వాళ్ళు, కానీ ఎదుటి వాళ్ళ మీదకి గెంతేస్తారు. ఇలాంటి పని మనం చేయకూడదు. దేవునికి ఇష్టం లేని పని, సాతాను మార్గం అది. ఈ ప్రకారము చేయువారు ఎన్నడూ కదల్చబడరు. ఈ ప్రకారం అంటే ఏంటంటే అండి, ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదండి, యథార్థమైన ప్రవర్తన కలిగి జీవించాలి, నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువారే పరిశుద్ధంగా జీవించాలి. ఈ ఈ అర్హతలు ఉన్న వాళ్ళే దేవుని ఇంటికి అతిథిగా వెళ్ళగలరు, దేవునితో కలిసి భోజనం చేయగలరు, దేవునితో కలిసి మాట్లాడగలరు.
దేవునితో కలిసి యుగ యుగాలు జీవించగలరు. ఈ కొద్ది మాటలు దేవుని దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకోండి. పరిశుద్ధ మహాగణుడా, ఈ వీడియో చూసే వాళ్ళందరినీ దీవించి ఆశీర్వదించండి. వీళ్ళకున్న ఆత్మీయ ఇబ్బందులన్నీ తీర్చండి, వీళ్ళకి సహాయం దయచేయండి, వీళ్ళని కాపాడండి. ఆమేన్.